మాతో ప్రయాణము ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్న దాన్ని బడుగు బలహీన వర్గాలకు ఒక ఐకాను, ఒక దిక్సూచి, అంబేద్కర్ పూలే కాన్షీరామ్ యొక్క ఆశయాన్ని మోసుకుపోతున్నాడు పలానా విశారదన్. ఈ విశారదన్ వాగ్దాటి, ఈ విశారదన్ విశ్లేషణ, ఈ వర్గాల ప్రజలందరూ ఆయన వైపు వస్తారు అనే ఆలోచన కలిగి అతన్ని గుర్తుపట్టగలిగిన వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న. ఒక టీవీ న్యూస్ తోటి ఇంటర్వ్యూలు అనే పేరుతోటి ఐదు వేల కిలోమీటర్లంతా చూసుకొని తనతో జర్నీ చేస్తూ తనతో కూడా పనిచేస్తున్నంత మాటిచ్చి జ్ఞానాన్ని దొంగిలించినటువంటి పెద్ద మోసగాడు దొంగ తీన్మారు మల్లయ్య అంటాడు.
విశారదన్ మహారాజ్ రూపంలో నాకు ఒక ఆశ చిగురించింది మిత్రులారా. ఈ ఆశ విశారదన్ మహారాజ్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈ డిఎస్పి ఉద్యమానికి తీన్మార్ మల్లన్న వంద శాతం సంపూర్ణంగా స్వచ్ఛందంగా సమానమైన ఒక చిన్న కార్యకర్తలాగా నేను కూడా పనిచేయడానికి ముందుకు వస్తా అని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
తనతోటి విశారదన్ గారితోటి ఉన్నంత కాలం ఈయన విశారదన్ ఇన్స్టిట్యూట్ లో తయారవుతున్నాడు కాబట్టి ఫాలోవర్స్ సహజంగా అయ్యింది. అయినప్పుడు ఏమవుతుంది, సహజంగానే అరే విశారదన్ సార్ పైన ఉన్నాడు, తన గ్రూప్ లోనే ఈయన ఉన్నాడు అనేది అంటే ఫాలోయింగ్ లో ఉన్నారు, నాలుగు మాటలు కూడా ఎక్కువ వచ్చు కాబట్టి మ్యాన్పులేట్ చేయగలడు, మాట విధానంతో అన్ని మ్యాన్పులేట్ చేయగలడు. ఆ రకంగా సమాజంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇటు క్యూ న్యూస్ నడుపుకుంటున్నాడు, వ్యవహారం చేసుకుంటున్నాడు. తర్వాత తర్వాత అసలు స్వభావం దొరకబట్టే క్రమంలో విశారదన్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, దళిత బహుజన వాదాన్నే క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నించి అట్టర్ ఫ్లాప్ అయినవాడు ఎవడు ఉన్నాడు అంటే ఇప్పుడు మీరు చెప్తున్న తీర్మానం వల్ల. అసలు మనిషి అనేవాడు సార్ ఏ ఆలోచనతో మొదలైందో ఆ ఆలోచనతోటి ముగించినప్పుడు గెలిచినట్టు సార్. అసలు ఆలోచనతో లేడుగా, అంగిలాగన్నాడు, ప్రజలారా నాకు పది రూపాయలు ఛాయ్కి అన్నాడు. ఇవన్నీ పక్కన పెట్టి వేషాలు ఎట్టగట్టిండు మల్లన్న అంటే వంద నక్కలు కలిస్తే పెద్ద గుంట నక్క తీన్మారు మల్లయ్య. ఈ పటేల్ నేను ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే ఎన్ని వేషాలు వేసిండో చూద్దాం సార్. తను జర్నలిజం చేసుకుంటూనే నిజంగా జర్నలిజం భూమికలో నుంచి సమాజాన్ని ప్రేరేపించి కొద్దిగా మార్పు కోసం జెన్యున్గా పనిచేస్తే స్వీకరించేటోళ్ళే. మొదటి అవకాశం ఆయన కాంగ్రెస్ నుంచి హుజూర్ నగర్ నుంచి అప్పుడు కాంగ్రెస్ స్టేట్ చేసిండు. దాని తర్వాత ఏమైందో తెలియదు, మళ్ళీ క్యూ న్యూస్ పెట్టుకున్న తర్వాత బీజేపీకి ఆకర్షితుడై బీజేపీకే పూర్తిగా సపోర్ట్ చేస్తూ అన్ని రకాల దందాలు వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళ పై వర్గం ఎట్లా డిజైన్ చేస్తే అట్లా పోయింది. దాని తర్వాత మా విశారదన్ గారితో యాత్రలో తిరుక్కున్న తర్వాత మళ్ళీ వెంటనే కోదండరామరెడ్డి గారి దగ్గర పోయింది, టీజేఎస్ అఫీషియల్గానే జాయిన్ అయ్యాడు.
సరున్నారు ప్లే గ్రౌండ్లో సభలో లక్ష రూపాయలు నేను ఇస్తున్నా, ఇక నుంచి నా పూర్తి జర్నీ నా సారు, నా మాస్టరు, నా జర్నలిజం కోర్సులో, పొలిటికల్ కోర్సులో నా గురువు అని చెప్పి అతని దగ్గర చేరిండు.
తెలంగాణ జనసమితి పార్టీ ఇది నిలబడాలి, ఎన్నికల్లో కలబడాలి, తెలంగాణ అమరుల ఆకాంక్ష నెరవేరాలన్న ఏకైక ఉద్యమం తెలంగాణ జనసమితికి నా ఒక్క నెల జీతం ఇస్తున్న మిత్రులారా, లక్ష రూపాయలు ఇస్తున్నాయి. ఈ పార్టీ మనది, దీన్ని కాపాడుకోవాలి కాబట్టి ఇస్తా ఉన్న మిత్రులారా. రేపు పొద్దుగాల మన ఆకాంక్షలు నెరవేర్చే పార్టీ కాబట్టి మనం ముందుకు పోతా ఉన్నాం ఇవాళ. ఇంకా.
ఈయన జైలుకు పోయిండు సార్. వాస్తవానికి మనం అన్ని మాట్లాడుకోం, ఈయన జైలుకు పోయిండు. ఏ ఉద్యమం పరంగా ఏ సామాజిక వర్గాలని మార్చడానికి యుద్ధం చేసి వాళ్ళలో గొప్ప జీవితాల్లో మార్పు తేవడానికి ఏమైనా సాహసించి జైలుకు పోయిండా? తెలంగాణ నిర్మాణ్ పార్టీ అని కూడా అన్నాడు సార్ ఈయన.
ఇప్పుడు చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న బి సిక్స్ వేదికగా చెప్తా ఉన్నాడు, తెలంగాణ నిర్మాణ పార్టీ అని చంచల్గూడ జైలు దగ్గర ప్రకటిస్తా ఉన్నా. తీన్మార్ మల్లన్న పార్టీ పెడతా ఉన్నాడు, దాని పేరు తెలంగాణ నిర్మాణ పార్టీ.
మళ్ళీ ఏమైందో వెను వెంటనే ఒక నెలకే పూర్తిగా వదిలేసుకొని వెంటనే మళ్ళీ బీజేపీ షా మోడీ దగ్గర కాళ్ళకాడ మోకరిల్లిండు.
బీజేపీ తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ గారికి, నేను సొంత అన్నగా భావించేటువంటి ధర్మపురి అరవింద్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇది నాకేదైతే ఇచ్చినారో ఈ సభ్యత్వం, భారతీయ జనతా పార్టీకి ఆ సభ్యత్వం ఇలా అభి.
అంటే బీజేపీ ఏ దళిత బహుజన వర్గాలకు ఏ సిద్ధాంతం ఏ రాజకీయం అయితే సర్వనాశనం చేస్తుందో ఆ పార్టీలో రెండు ఇళ్లలో చేరిండు కదా సార్. కాంగ్రెస్ లో చేరిండు, ఇల్లా చేరిండు, నా వీక్ అయిపోతున్నా అని చెప్పి తెలంగాణ నిర్మాణ పార్టీని పెట్టి కాంగ్రెస్ని, బీజేపీని, బీఆర్ఎస్ని నువ్వు భూస్థాపితం చేసే ప్రతిపక్ష పాత్ర పోషిస్తే పోషించినట్టు. యూట్యూబ్ ఛానల్ తోటి నీకున్న వాగ్దాటి విషయ పరిజ్ఞానం మీద దొంగిలించింది, అది కూడా దొంగిలించిన విషయ పరిజ్ఞానంతో మా దగ్గర దొంగిలించిండు, మా సార్ దగ్గర దొంగిలించిండు హండ్రెడ్ పర్సెంట్.
సామాజిక మీటింగ్ జరిగితే కూడా అది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది. కానీ మీరు ఇంత పెద్ద ఉద్యమాన్ని మరి ఎట్లా, ఏ ఆర్థికపరమైన సోర్స్ తోటి నిర్వహించగలుగుతున్నారు?
తమ నుంచి తామే ఒక సొంతంగా ఖర్చు తయారు చేసుకోవాలి. మాకు దాదాపుగా యాభై వేల మంది, ఇరవై వేల మంది, ఇరవై ఐదు వేల మంది కార్యకర్తలు ఉన్నారు. ఇరవై ఐదు వేల మంది ప్రజాబలం ఉంది. యాభై వేల మంది ఒక్కరోజు మటన్ బంద్ చేస్తే పది కోట్లు ఉంటాయి మా దగ్గర.
పది కోట్ల రూపాయలు
అంతే అయిపోయి.
అంటే అదే ఇంకా మీకు ఆ.
డబ్బు అదే ఏదైనా మా ప్రజలు ఒక ఛాయ్ బంద్ చేస్తే చాలు, లక్షల రూపాయలు వెళ్తాయి మా దగ్గర.
ఉమ్. ఉమ్.
సొంత కాళ్ళ.
లేదండి. మా ప్రజల పూట చాయ్ బంద్ చేస్తే ఐదు కోట్లు జమ అవుతాయండి మా దగ్గర. మా ప్రజలు, మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రజలు ఒక్కసారి ఇప్పుడు రేపు పంచాయతీ ఉందాయా, రేపు మనకు ఖర్చు.
తన హృదయంలో నుంచి ఉన్న మాటలన్నీ మెదడు నుంచి రిలీజ్ అవుతున్నప్పుడు అవి క్యాచ్ చేసుకున్నదంటే అది దోపిడీ అన్నట్టే కదా సార్, దొంగిలించినట్టే కదా. తన వ్యూహాలని నాతో జతగలిపి పనిచేస్తాడేమో అని ఆశపడుతున్న నాయకుడి దగ్గర నుంచి దొంగిలించిపోయి ఈ విధానాన్ని మొత్తం క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసి దళిత వర్గాల తరపున అసలైన అంబేద్కర్ వాదం, అసలైన దళితవాదం, అసలైన ఓటు చైతన్యం, రాజ్యాంగం అనే మాటలన్నీ నువ్వు పెట్టుకున్న పార్టీ ద్వారా నిజంగా నిలబడి ఫైట్ చేస్తే నువ్వు ప్రతిపక్షం. నువ్వు పాలక పక్షంలో కలిసిపోయి మొత్తం డబ్బు డబ్బు సంపాదించుకున్నటువంటి ఒక పెద్ద నేరస్తుడు ఎవరన్నా ఉన్నారంటే తీన్మార్ మల్లన్న. కేసులు మొత్తం సార్ దందాలు చేసేదట, పూర్తి దందాలు. ఎందుకు నాలుగు సార్లు యూట్యూబ్ ఛానల్ పగలగొట్టిరు సార్? దాడి చేసిరు కదా, దొరకబట్టి కూడా కొట్టిరు కదా. ఇతనితోటి అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డా, అది ఆస్తి తగాదాలు కావచ్చు, భూ తగాదాలు కావచ్చు, డబ్బు విషయాలు కావచ్చు, ఇవన్నీ తగాదాలు పడ్డాడు కాబట్టి ఆ తగాదాల్లో నుంచి వచ్చిన డబ్బుని అటు ఇటు పంచుకుంటూ చేస్తున్న క్రమంలోనే ఇతని దగ్గర పనిచేసిన వాళ్ళందరూ ఇతని గల్లాబట్టి కొట్టి కూడా వీడియోలు పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు సమాజంలో. అవన్నీ చూసుకొని గవర్నమెంట్ ఏం చేసింది, చూసి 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 సందర్భాన్ని బట్టి ఏ సందర్భం ఎప్పుడైతే కావాలో అప్పుడు పోలీస్ యాక్షన్ చేసింది, జైలుకు తీసుకుపోయారు. కానీ ఈయన ఏదో ఉద్యమాలు చేసి సమాజం మార్పు కోసమే ఈయన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ నేను యుద్ధ వీరుడిలాగా చేసినందుకు జైలుకు తీసుకుపోలే. వాస్తవం అవన్నీ తెప్పించుకుంటే కూడా మనకు అర్థమవుతుంది. అంగిలాగు సిద్ధాంతం పది రూపాయల ఛాయ ప్రజల నుంచి అడిగినోడు ఇన్ని వేల కోట్లకి ఎట్లా ఎదుగుతాడు సార్? అంటే నీ పేద ప్రజల్ని, అమాయక దళిత బహుజన విద్యావంతుల్ని మోసం చేసి నీ ట్రాప్లో పడేసి యాత్రలను పెట్టుకొని తిరిగి వీళ్ళ ద్వారానే నువ్వు బలపడి ఇలా డబ్బు పరంగా మదమెక్కి మళ్ళీ ఏ రాజకీయ పార్టీని ఎంచుకున్నావు నువ్వు? ఫలానా కాంగ్రెస్ని ఎంచుకున్నావు.